బాసటగా నిలవాలనే ఉద్దేశంతోనే పోలీస్ డిపార్ట్మెంట్ మేమంతా కూడా కంకణం కట్టుకుని ఉన్నాం. దయచేసి ఆ పర్పస్ మీతో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఎర్లీ డేస్లో మేము బాగా, నేను ఎర్లియర్ ఇక్కడ పనిచేసిన గతంలో సర్పవరం చేసేటప్పుడు ఇది ఈ జ్యూరిస్డిక్షన్ సర్పవరం జ్యూరిస్డిక్షన్ అనుకొని ఇక్కడ కూడా వచ్చి మీటింగ్లు పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. మేము ఎర్లియర్ మేమందరం మీ దగ్గరికి వచ్చి సీసీ కెమెరాల ఆవశ్యకత కానీ, ప్రస్తుతం జరుగుతున్న క్రైమ్ గురించి కానీ, ఈవ్ టీజింగ్ గురించి కానీ, ఇట్లా వ్యసనాల గురించి కానీ, వీటి గురించి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇంటరాక్ట్ అయ్యేవారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బిజీ షెడ్యూల్లో మాకు ఏంటంటే టైం పర్మిట్ చేయట్లేదు. బందోబస్తులు కానీ రకరకాల ఇష్యూస్లో మాకు టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. అట్లానే అంతకు ముందు వచ్చినట్టు పబ్లిక్ ఎవరన్నా ఇట్లాంటి మీటింగ్ గ్యాదరింగ్ చేస్తుంటే ఏ కాలనీలో రావట్లేదు. మిమ్మల్ని అందరినీ అభినందించాలి. ఎందుకంటే మీ వాల్యుబుల్ టైంని వెచ్చించి మా కోసం ఇంత శ్రద్ధతో మీరందరూ మేము గ్యాదర్ అయ్యి వచ్చినందుకు.
కూడా ఏదైనా క్రైమ్ జరిగినా, దొంగతనం జరిగినా మనం దాన్ని ఫేస్ చేసుకుని మనకు తెలుసున్న నైబర్స్ వీళ్ళు ఎవరెవరైతే ఆఫీసులకు వెళ్తున్నారో మనకు తెలుస్తూ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరూ ఆఫీసులకు వెళ్ళిపోయే వాళ్ళు ఉండరు. 10 ఇళ్ళకి ఒక ఫ్యామిలీ అన్నా ఇంటి దగ్గర స్టే చేసే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. మనకు తెలిసిన 10 ఇళ్ళు మనం ఒక్కొక్క 5 నిమిషాలు రోజుకి మానిటరింగ్ చేసుకుంటే, అంటే వాళ్ళు లేని టైంలో ఎవరో వచ్చారు, సస్పెక్టెడ్ పర్సన్ ఎవరైనా వస్తే మనం కూడా మన వంతుగా మనం అవేర్నెస్తో ఉంటే పోలీసు వారికి భారం తగ్గించిన వాళ్ళు అవుతాం. క్రైమ్ని నిర్మూలించడానికి కూడా మనం కొంతవరకు మనం సహాయం చేయగలుగుతామని చెప్పేసి నా అభిప్రాయం.
చెప్పాలి. గ్రూపులో చెబితే ఆ సమస్య కన్సర్న్ డిపార్ట్మెంట్కి కానీ, కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఏదైనా మనం తెలియజేస్తాం. అది మీరు అందరూ గమనించండి. మనం ఎప్పుడైతే అందరం కలిసిగా ఆ ఒక కార్యక్రమం లేకపోతే ఒక సమస్య గురించి పెట్టామో దాని గురించి ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. లైట్ పోయింది అంటున్నారు, వస్తుందా లేదా? అలాగే సమస్య వచ్చింది. ఈ మధ్యకాలంలో ఏపీఎస్పీలో ఒక హెడ్ కానిస్టేబుల్ గారు ఉన్నారు సార్, ఇదే లైన్లో. ఆయన వాళ్ళ ఇంటి ముందు ఒక అతను ఏదో యాక్టివిటీ చేస్తుంటే అతను కొద్దిగా మందలించాడు. మందలించి.